Hi friends, Smita Sabarwal IAS ఆమె పెట్టినటువంటి ఒక ట్వీట్, దివ్యాంగులకు సంబంధించినటువంటి ఒక ట్వీట్ ప్రస్తుతం వైరల్ అయ్యింది, చర్చకు దారితీసింది, ఆ తర్వాత వివాదానికి దారితీసింది. ఇక దివ్యాంగులు కొంతమంది స్మితా సబర్వాల్ IAS ఆమె దివ్యాంగులకు క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మనం మన విశ్లేషణ ఏంటో ఈ వీడియోలో ఇచ్చే ప్రయత్నం మనం చేద్దాం. కథా కమామీష్ ఏమిటి అంటే, పూజా ఖేడ్కర్ అని ఒక IAS అండి, లేటెస్ట్గా IAS officer అయింది ఆమె, పూజా ఖేడ్కర్. ఆమెకు సంబంధించిన వార్తలు గత 10 రోజులుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో ఫుల్గా హల్చల్ చేశాయి. ఆ పూజ IAS ఆఫీసర్గా బాధ్యతలు స్వీకరించగానే ఇక చాలా చాలా ఓవర్ యాక్షన్ చేయడం మొదలెట్టింది అని చెప్పి చాలా న్యూస్లో రావడం మొదలయ్యింది. అంటే ఒక పెద్ద ఏదో పెద్ద ముఖ్యమంత్రి ప్రధానమంత్రి రేంజ్లో ఆమె కటింగ్ ఇస్తూ రావడము ఇవన్నీ కూడా జరిగాయి. తర్వాత కంప్లైంట్లు వచ్చాయి. ఆ తర్వాత గుణపం పెట్టి తవ్వడం మొదలెడితే ఆమె కావాలని చెప్పి తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి IASలో సీట్ సంపాదించింది అని చెప్పి విషయాలు బయటకు వచ్చాయి. డిజేబుల్ పర్సన్ అంటే ఈమె దివ్యాంగురాలు అన్నటువంటి ఒక తప్పుడు సర్టిఫికెట్ తీసుకుంది పూజా ఖేడ్కర్. అలాగే OBC certificate కూడా తీసుకుంది. తప్పుడు సర్టిఫికెట్లు పెట్టి ఆమె IASలో ఆ కోటా ఉంటుంది కదండి, ఆ కోటా లోపలికి మెల్లిగా వెళ్ళిపోయి దివ్యాంగుల కోటా లోపలికి OBC కోటాలు ఇవన్నీ మొత్తం వాడుకొని మొత్తానికి ఆమె తప్పుడు విధానం ద్వారా IASగా ఎన్నికయ్యింది. ఆ విషయాన్ని కూడా ప్రస్తుతం కనిపెట్టారు, ఇంకా స్టిల్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉందన్నమాట అది. అయితే ఈ విషయం మీద రచ్చరచ్చ జరిగింది. అసలు ఎలా ఇచ్చారు డిజేబుల్ సర్టిఫికెట్, ఎలా ఇచ్చారు ఆమెకు అన్నటువంటి చర్చ వచ్చింది. సో అదంతా కూడా వేరే సపరేట్ టాపిక్. దానికి సంబంధించిన చర్చ వచ్చినప్పుడు స్మితా సబర్వాల్ గారు ఆమె పెట్టినటువంటి ట్వీట్ ఏంటంటే, అసలు ఈ IAS లాంటి రోల్స్ లోపల దివ్యాంగులను తీసుకోవడం అనేది కరెక్టేనా అన్నటువంటి చర్చ ఓపెన్ చేసింది ఆమె. ఆమె స్మితా సబర్వాల్ చెప్పడం ఏంటంటే, మామూలుగా ఫుల్ ఫిజికల్లీ ఫిట్గా ఉన్నటువంటి వాళ్ళకే IAS ఆఫీసర్స్కు ఫీల్డ్లో పనిచేయాల్సి వస్తుంది, గ్రౌండ్ లెవెల్లో పనిచేయాల్సి వస్తుంది, గంటలు గంటలు నిలబడాల్సి వస్తుంది, కూర్చోవాల్సి వస్తుంది, బాగా ఫిజికల్గా స్ట్రెయిన్ ఉంటుంది. అలాంటిది మరి దివ్యాంగులను ఈ IAS roles లోపలికి తీసుకుంటే, UPSCలోకి అలో చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అంటే ఇండైరెక్ట్గా స్మితా సబర్వాల్ గారు చెప్పడం ఏంటంటే, IAS రోల్స్లోకి దివ్యాంగులను తీసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్తున్నట్టుగా ఆమె ట్వీట్ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఆమె ఒకటి రెండు ఉదాహరణలు కూడా ఇచ్చారు స్మితా సబర్వాల్ గారు. ఏమన్నా తెలుసా, పైలట్, విమానం నడిపే పైలట్ రోల్స్లోకి డిజేబుల్ పర్సన్స్ని ఎవరైనా తీసుకుంటారా? తీసుకోరు కదా. అలాగే మెడికల్ ఫీల్డ్లో సర్జన్ ఉంటారు, శస్త్రచికిత్స చేసేవారు, ఆ రెస్పాన్సిబిలిటీస్, ఆ రోల్ లోపలికి ఎవరైనా సరే దివ్యాంగులను తీసుకుంటారా? తీసుకోరు కదా అని చెప్పి ఆమె ఉదాహరణలు ఇస్తూ ఓవరాల్గా ఆమె చెప్పదలుచుకునేది ఏంటంటే ఐఏఎస్ పరీక్షకు అసలు దివ్యాంగులను తీసుకోవాల్సిన అవసరం లేదు, దివ్యాంగులను ఈ యూపీఎస్సీలోకి అలో చేయకూడదు అన్నటువంటి పాయింట్ను స్మితా సబర్వాల్ గారు హైలైట్ చేయడం మొదలెట్టారు. ఎప్పుడైతే ఈమె ఈ పాయింట్ హైలైట్ చేశారో వెంటనే దివ్యాంగులు చాలా ఇమ్మీడియట్గా అండి, చాలా చాలా బాధ్యతాయుతంగానే స్పందించారు దివ్యాంగులు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు విషయానికి వస్తే అండి, స్మితా సబర్వాల్ గారు ఓపెన్ చేసినటువంటి పాయింట్, ఆ చర్చ, అసలు ఆమె దేని గురించి మాట్లాడాలనుకున్నారు? పూజా ఖేడ్కర్ అనే ఒక లేటెస్ట్ కిలాడీ లేడీ ఐఏఎస్ ఆఫీసర్ గురించి మాట్లాడాలనుకున్నారు, తప్పుడు విధానం ద్వారా ఐఏఎస్ అయినటువంటి వ్యక్తి గురించి. అదంతా మాట్లాడాల్సింది దేని గురించి? యూపీఎస్సిలో ఉన్నటువంటి అవకతవకలు ఏం జరుగుతున్నాయి, ఇప్పుడు ఎటువంటి వాళ్ళు ఎన్నికవుతున్నారు, ఒక తప్పుడు సర్టిఫికెట్ పెట్టి ఎట్లా యూపీఎస్సీ లోపలికి ఆమె వచ్చింది, ఏం జరిగింది అని దానికి సంబంధించి గళమెత్తే ప్రయత్నం చేయాలి ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఎవరన్నా కానీ. ఎక్కడెక్కడ లోపాలున్నాయి దాన్ని సరిచేసే ప్రయత్నం చేయాలి కదా. అది మానేసి అసలు ఈ దివ్యాంగులను యూపీఎస్సీ రోల్స్లోకి రానివ్వడం ఏంటి ఐఏఎస్లను అని చెప్పి స్మితా సబర్వాల్ గారు మాట్లాడడం మొదలెట్టారు. ఏమండి, 2016లో సుప్రీంకోర్టు ఒక తీర్పిచ్చింది. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ఖచ్చితంగా దివ్యాంగులను కూడా అంటే యూపీఎస్సీ పరీక్షలు రాయించే విధంగా వాళ్లకు కూడా కొంత కోటా, ఒక రిజర్వేషన్ అనేది ఏర్పాటు చేశారు. సో దివ్యాంగులు కూడా యూపీఎస్సీ పరీక్ష రాసి ఐఏఎస్లు అవగలిగే అవకాశాన్ని మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చినాక తీసుకున్నటువంటి ఒక కీలకమైనటువంటి నిర్ణయం అన్నమాట. ఓకే, సో అప్పటి నుంచి దివ్యాంగులు కూడా తమకున్నటువంటి ఆ కోటా ప్రకారము తాము కూడా పాపం ఐఏఎస్ పరీక్షకు ప్రిపేర్ అవుతూ ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తూ దివ్యాంగుల కోటాలో సీట్ సంపాదించే ప్రయత్నం చేస్తూ దేశానికి సేవ చేయాలని ఐఏఎస్ రోల్స్లో పనిచేయాలని చెప్పి పాపం వాళ్ళ ప్రయత్నాలు ఏంటో వాళ్ళు చేస్తున్నారు. అందులో తప్పేమనుందా? తప్పేమీ లేదు. కానీ స్మితా సబర్వాల్ గారు పైలట్ ఎగ్జాంపుల్ ఇవ్వడము, సర్జన్ ఎగ్జాంపుల్ ఇవ్వడము ఇవేమి కూడా కరెక్ట్ కాదండి. ఎందుకంటే 2016లో కూడా ఈవెన్ గౌరవ సుప్రీంకోర్టు చెప్పింది అని చెప్పాను, మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది అని చెప్పాను. ఎవరైనా సరే దివ్యాంగులకు సంబంధించి ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే, వాళ్ళని కించపరిచే విధంగా మాట్లాడితే సెక్షన్ 92 of A ఉందండి, rights of the persons with disabilities act అని చెప్పి 2016 యాక్ట్. అదేం చెప్తుందంటే, whoever intentionally insults or intimidates with intent to humiliate a person with disability in any place within public view shall be punishable with imprisonment for a term which shall not be less than 6 months but which may extend to 5 years and with fine అని చెప్పింది. మినిమం 6 నెలల జైలు శిక్ష, ఆ జైలు శిక్ష 5 సంవత్సరాల వరకు వేయచ్చు, ఫైన్ కూడా వేయచ్చు.
అని చెప్పి ఉంది. దివ్యాంగులను అవమానిస్తూ ఇట్లా మాట్లాడితే ఖచ్చితంగా అది పనిషబుల్ క్రైమ్ అనమాట. ప్రత్యేకంగా తీసుకొచ్చినటువంటి యాక్ట్ అది, సెక్షన్ 92A 2016లో తెచ్చినటువంటి చట్టం, దివ్యాంగుల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడడానికి తీసుకొచ్చినటువంటి చట్టం అది. ఒక IAS ఆఫీసర్గా ఉన్నటువంటి స్మితా సబర్వాల్ గారికి ఈ విషయం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ఇప్పుడు పర్సనల్ అభిప్రాయము ఒక ప్రైవేట్ స్పేస్లో చెప్పడానికి, పబ్లిక్ స్పేస్లో చెప్పడానికి చాలా తేడా ఉందండి. ఉదాహరణకు ఆమెకు అనిపించింది అనుకోండి, అరే రెగ్యులర్గా మేము IAS ఆఫీసర్స్ ఫీల్డ్లో దిగి మేము చాలా కష్టపడుతూ ఉన్నాము, తిరుగుతూ ఉన్నాము, దివ్యాంగులు ఇంత కష్టాన్ని తీసుకోగలుగుతారా, వాళ్ళకి చాలా కష్టం అవుతుంది కదా, కేంద్ర ప్రభుత్వం అనవసరంగా ఈ నిర్ణయం తీసుకుంది, దివ్యాంగులకు కూడా రిజర్వేషన్ ఒక కోటా పెట్టింది. ఈ చర్చ ఈమె అభిప్రాయాలు చెప్పాలనుకుంటే తన ఇంట్లో కూర్చొని లేదా తన ఫ్రెండ్స్ సర్కిల్లో, తన ప్రైవేట్ స్పేస్లో డిస్కషన్ చేసుకోవచ్చు, డిబేట్ అవుతుంది. అందులో ఫ్రెండ్స్ కూడా ఒకరిద్దరు లేదు లేదు అట్లా ఎందుకు అనుకుంటున్నావు, ఫుల్లీ ఫిజికల్ ఫిట్గా ఉన్నటువంటి వాళ్ళు ఏమన్నా ఊడబడుస్తున్నారా, చాలామంది నీచులైనటువంటి IAS ఆఫీసర్లు కూడా ఉన్నారు కదా, అసలు ఫీల్డ్లో పనిచేయనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు కదా, ఒక కమిట్మెంట్తో IAS రాయాలి అనుకున్నటువంటి దివ్యాంగులు, ఒక మేధావిత్వము ఉన్నటువంటి వాళ్ళు ముందుకు రావాలి అని అనుకుంటే మనం ఎంకరేజ్ చేయాలి కదా అని చెప్పి ఆమె ఫ్రెండ్ సర్కిల్లో ఒకరిద్దరు ఆమెకు చెప్పే అవకాశం ఉంది. ప్రైవేట్ స్పేస్లో కనుక ఆమె మాట్లాడితే. పబ్లిక్ డొమైన్లో ఎప్పుడైతే పెట్టారో ఆమె, పైగా ఈమె IAS officer కాబట్టి, ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి IAS ఆఫీసర్ కాబట్టి పబ్లిక్ డొమైన్లో పెడితే డెఫినెట్గా అది ఈమె పబ్లిక్లో పెట్టినప్పుడు తన వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయం అయితే కాదండి. IAS officer కానీ IPS కానీ వీళ్ళందరూ కూడా పబ్లిక్ సర్వెంట్స్. వాళ్ళు ఏదైనా సరే ఒక విషయాన్ని వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు through public platform, let it be a mainstream media channel, let it be a Facebook page, let it be a Twitter account, let it be a YouTube channel, వాళ్ళు ఏం మాట్లాడుతున్నా కానీ దానికి సంబంధించి అది కేవలం వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయంలాగా రిఫ్లెక్ట్ అవ్వదండి. ఎందుకంటే ఆమె ప్రభుత్వంలో ఒక భాగం, IAS officers అంటే ప్రభుత్వంలో ఒక భాగం. సో వాళ్ళు ఏమైనా ఇటువంటివన్నీ మాట్లాడుతూ ఉన్నప్పుడు through media or social media ప్రభుత్వానికి కూడా అవే అభిప్రాయాలు ఉన్నాయా, ఇప్పుడు ఆమె ఇక్కడ రాష్ట్రంలో పనిచేస్తుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అవే అభిప్రాయాలు ఉన్నాయా అన్నటువంటి ప్రశ్న వస్తుంది. కేంద్ర ప్రభుత్వం అయితే డైరెక్ట్గా అటువంటి అభిప్రాయాలు తమకు లేవు అన్న విషయము సెక్షన్ 92A పెట్టే డైరెక్ట్గా చెప్పింది కేంద్ర ప్రభుత్వం. దివ్యాంగుల జోలికి వస్తే వాళ్ళని తీవ్రంగా శిక్షించాల్సిందే అని చెప్పి చట్టం పెట్టింది కేంద్ర ప్రభుత్వం. క్లియర్గా ఉంది కేంద్ర ప్రభుత్వం యొక్క అభిప్రాయం అన్నది. మరి రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం చెప్పాలి. బట్ ఆమె మాట్లాడినటువంటిదండి, స్మితా సబర్వాల్ మాట్లాడింది అస్సలు కరెక్ట్గా లేదు. ఎందుకంటే ఇప్పుడు అసలు ఒలింపిక్సే పారాలింపిక్స్ అని చెప్పి ప్రత్యేకమైన ఒలింపిక్స్ పెడుతూ ఉన్నారు, మనం చూస్తున్నాం. పైగా కేవలం ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాల్సినటువంటిది మాత్రమే కాదండి, మెంటల్లీ కూడా చాలా స్ట్రాంగ్ ఉండాలి కదా. కొంతమంది మెంటల్లీ చాలా స్ట్రాంగ్ ఉంటారు. మరి అలాంటి వాళ్ళు మేధావిత్వంతో ఆలోచించగలరు, చక్కటి నిర్ణయాలు చెప్పగలరు, పని చేయించగలరు, పరిగెత్తించగలరు. అటువంటి సామర్థ్యం ఉన్నటువంటి దివ్యాంగులు ఎందుకు IAS ఆఫీసర్లు కాకూడదు ఆలోచించండి. వాళ్ళకి కావాల్సినటువంటిది ఏంటో వాళ్ళకి ప్రొవైడ్ చేయాలి. కొంతమంది కాళ్ళు బాగా లేనటువంటి వాళ్ళు ఉంటారు, డెఫినెట్గా వాళ్ళకి ఏం కావాలి, ఒక వీల్ చైర్ కావాలి, వీల్ చైర్ ప్రొవైడ్ చేయి, ఒక ప్రత్యేకమైన వెహికల్ పెట్టు. ఇన్నిన్ని కోట్లు దుర్వినియోగం చేస్తున్నారు. ఇప్పుడు నేను ఒక దేశంలో ఉన్నాను, తెలుసు కదా మీకు. ఆ దేశం లోపల దివ్యాంగులను తల మీద పెట్టుకొని చూసుకుంటారండి. ఆ బస్సుల్లో ఎక్కేటప్పుడు కానీ ఒక దివ్యాంగులు ఎవరైనా కనిపించారా, దివ్యాంగులే కాదు పెద్దవాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు, ఒక 60 ఏళ్ళు దాటింది, 70 ఏళ్ళు దాటింది, ఇట్లా వాళ్ళకి కాస్త ఇబ్బంది పడుతున్నారు, నెమ్మదిగా నడుస్తున్నారంటే ఆ బస్సు ఆపే విధానం కానీ, ఆ వీల్ చైర్లో ఎవరైనా వచ్చారా, లేదు ఇట్లా బ్లైండ్ కానీ ఎవరైనా వచ్చారా, విజువల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నారా, ఇమ్మీడియట్గా అండి డ్రైవరు బస్సు ఆపి ఫస్ట్ వాళ్ళని ప్రశాంతంగా ఎక్కి వాళ్ళని కూర్చోబెట్టిన తర్వాత అప్పుడు బస్సు కదిలిస్తాడు. అంత టైం తీసుకుంటాడు. అవసరమైతే లేట్ కానీ వేరే వాళ్ళకు, ప్రపంచం ఏమి ఆగిపోదు. ఫస్ట్ ఈ దివ్యాంగుడిని లేదా దివ్యాంగురాల్ని ప్రశాంతంగా బస్సు ఎక్కించాలి, తీసుకెళ్ళాలి. మళ్ళీ గమ్యస్థానంలో దింపిన తర్వాత కూడా ప్రశాంతంగా వాళ్ళని కిందికి దింపి మీరు ఎటు వెళ్ళాలిగో ఇటు వెళ్ళండి అని చెప్పి ఆ తర్వాత బస్సు కదిలిస్తాడు. నేను చెప్తున్నది ప్రభుత్వ బస్సు సర్వీసుల గురించి. అంతేకాదండి, మన మెట్రో ఉంటుంది కదా, హైదరాబాద్ మెట్రో, ఆ టైపులో ఇప్పుడు నేను ఉన్నటువంటి దేశంలో కూడా మెట్రోలు ఇట్లాంటివన్నీ ఉంటాయి. మరి మెట్రో దిగిన తర్వాత కూడా దివ్యాంగులు ఎట్లా రావాలి అనడానికి ఖచ్చితంగా లిఫ్టులు ఉంటాయి. బయటికి వచ్చిన తర్వాత కూడా ప్రత్యేకంగా దివ్యాంగుల కోసమే ప్రత్యేకంగా బస్సులు తిరుగుతుంటాయి. దాంట్లో వేరే వాళ్ళు ఎవరు ఎక్కడానికి వీల్లేదు. అందులో ఉన్నటువంటి డ్రైవరు అలాగే ఒక అసిస్టెంట్ ఉంటాడు, వాళ్ళిద్దరికి ఫుల్ ట్రైనింగ్ ఇచ్చి ఉంటారు. దివ్యాంగులు వచ్చినప్పుడు ఎట్లా హ్యాండిల్ చేయాలి, ఆ బస్సులో వాళ్ళను ఎలా కూర్చోబెట్టాలి, ఎట్లా వాళ్ళు కంఫర్టబుల్గా ఉండేలా చూసుకోవాలి అని చెప్పి. సో ఇవన్నీ ఇస్తున్నాయండి కొన్ని దేశాలు. స్మితా సబర్వాల్ IAS లాంటి ఆఫీసర్స్ ఇవన్నీ ఆలోచించాలి. ఇంకా ఎట్లా మనము ఒక దివ్యాంగులైనటువంటి వాళ్ళు కూడా IASలు అయితే వాళ్లకు ఏ విధంగా మనము ముందు ముందు చేయూతనివ్వగలిగే విధంగా ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి అన్న కోణంలో ఆలోచించాలి మాకు తప్ప, పైలట్లు ఉంటారా దివ్యాంగులుగా, అందులో ఉంటారా ఇందులో ఉంటారా అని చెప్పి మేము ఎగ్జాంపుల్ చెప్తున్నారు. ఏమండి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పూర్తి అంధత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉండగలరండి? పూర్తిగా అసలు ఏం కళ్ళు కనిపించవు, 100% కళ్ళు కనిపించవు, ఉండగలుగుతారా? ఛాన్స్ ఉందా? ఉంది అన్న విషయం నాకు అర్థమైంది. ముంబైలో నన్ను అలాగే మా కొలీగ్ని ఇద్దరిని ఒక పని చేయడానికి పంపించారు. తీవ్రవాదులకు సంబంధించి చాలా చాలా బాంబు పేలుళ్ళు అవి ఇవన్నీ చాలా అయ్యాయి కదా. ఆ టైంలో భారత ప్రభుత్వానికి చెందినటువంటి కొన్ని ఆర్గనైజేషన్స్కు ఒక బ్యాకప్ పెట్టడానికి, ఎందుకంటే ఇప్పుడు మొన్న మదనపల్లిలో చూసాం, ఏదో చూస్తున్నాం చూడండి, ఏదో ఒక కార్యాలయంలో ఫైల్స్ తగలబెట్టారు అని, ప్రభుత్వ కార్యాలయంలో భూ కబ్జాలు ఇవన్నీ మాఫీ చేయడానికి ఏంటంటో చేస్తుంటారు. ఫైల్స్ కాలిపోయినా బాంబులు తీసుకొచ్చి మీద వారేసినా సరే ఏం కావద్దు, డేటా మొత్తం కంప్లీట్ బ్యాకప్ ఉండాలి. దానికి సంబంధించండి నన్ను మా కొలీగ్ని ఇద్దరిని పంపించారు. ఓకే, అక్కడికి వెళ్ళి ఇక మేము పోలీసులతో మాట్లాడాము, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సీనియర్ అధికారులు వాళ్ళందరితో మాట్లాడాము. తర్వాత ఇంకా ఈ టెక్నికల్ టీంతో మాట్లాడుతున్నప్పుడు అర్థమైంది. అందులో అండి ఒక వ్యక్తి 42 సంవత్సరాలు అలా ఉంటాయి, IBMలో పనిచేస్తున్నాడు. ఆయన మేనేజ్మెంట్ పొజిషన్లో ఉన్నాడు.
పూర్తి అంధుడు. ఆయన ఐబిఎంలో సాఫ్ట్వేర్ డెవలపర్గా జాయిన్ అయ్యి, అందులోనే టెక్నికల్ లీడ్ అయ్యి, అందులోనే ప్రాజెక్ట్ మేనేజర్ అయ్యి, ఐబిఎంలో ఒక టీంని నడిపిస్తూ, అది కూడా టెక్నికల్ ప్రాజెక్ట్ మేనేజర్ కూర్చొని గైడ్ చేస్తున్నాడండి. భారత ప్రభుత్వానికి చెందినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకరమైనటువంటి ఒక సంస్థకు ఒక బ్యాకప్ బిల్డ్ చేయడానికి, తీవ్రవాదులు వచ్చి బాంబులు వేసినా, భూకంపాలు వచ్చి ఏమన్నా అయినా సరే, ఆ బిల్డింగ్ను తగలబెట్టినా, ఏం జరిగినా పని ఆగకూడదు, దేశంలో ఉన్నటువంటి పని ఆగకూడదు అన్న విధంగా బ్యాకప్ మేనేజ్మెంట్ ప్లాన్స్ అవన్నీ ఉంటాయన్నమాట. ఓకే, సో అందులో భాగంగా అత్యంత కీలకమైనటువంటి పొజిషన్లో అతన్ని డిప్లాయ్ చేస్తే పనిచేస్తున్నాడు, వాళ్ళందరికి సలహాలు ఇస్తున్నాడు టెక్నికల్ టీమ్కి. సో ఐఏఎస్ ఆఫీసర్స్ ఎందుకు చేయలేరండి? దివ్యాంగులుగా డెఫినెట్గా చేయగలరు. ఆ మేధావిత్వం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఫీల్డ్లో పనిచేస్తాం, ఫీల్డ్లో పనిచేయాలి అంటున్నారు. ఇప్పుడు ఏ ఏ ఐఏఎస్లు ఫీల్డ్లోకి వెళ్ళి ఎంతమంది పనిచేస్తున్నారండి? ఎన్నిసార్లు వెళ్తున్నారు? వాళ్ళకి కార్లు ఇస్తున్నాయా లేదా ప్రభుత్వాలు? దివ్యాంగులు ఉన్నారనుకోండి, వాళ్ళకి కావాల్సిన విధంగా వాళ్ళకి కార్లు ఇస్తారండి. కొన్ని కొన్ని ప్రభుత్వ ఫీల్డ్ లోపల వాళ్ళకు ఒక అసిస్టెంట్ని ఇస్తారు. సమస్య ఏముంది, ఒక అసిస్టెంట్ని పెడతారు అవసరమైతే. వాళ్ళకి ఏమైనా తీసుకురావాలన్నా ఏం చేయాలన్నా కానీ బ్రెయిన్తో కదా ఐఏఎస్ ఆఫీసరు మొత్తం నడిపించేది, బ్రెయిన్ అండ్ కమ్యూనికేషన్ మేనేజ్మెంట్తో కదా మెయిన్ రన్ అయ్యేది. పరిగెత్తమనట్లేదు కదా, వేరే వాళ్ళని పరిగెత్తించు, ఆఫీసర్స్ని పరిగెత్తించు, పనిని పరిగెత్తించు, అది కదా ఐఏఎస్ ఆఫీసర్ చేసే పని. ఆ చిన్న పాయింట్ ఎందుకు అర్థం కాలేదు స్మితా సబర్వాల్ గారికి? నాకు అసలు అర్థం కాలేదండి. చాలా చాలా దేశాలలో పెద్ద పెద్ద పోస్టుల్లో పనిచేస్తున్నారు, ఇటువంటి పోస్టుల్లో దివ్యాంగులు పనిచేస్తున్నారు. సైంటిస్టులు ఉన్నారు ఎందరో, డాన్సర్స్ ఉన్నారు, మన సుధాచంద్రన్ గారు ఉన్నారు, గొప్ప గొప్ప సైంటిస్టులు ఉన్నారు. స్టీఫెన్ హాకింగ్ మనకు టక్కున గుర్తొస్తారు. క్రిస్టఫర్ రీవ్ అండి, సూపర్ మ్యాన్గా పనిచేశాడు. ఆయన చిన్నప్పుడు హార్స్ రైడింగ్ చేస్తూ కింద పడిపోతే యాక్సిడెంట్ అయ్యి మొత్తం నెక్ అంతా ప్యారలైజ్ అయిపోయింది అతనికి. ఫిజికల్ ఛాలెంజెస్ ఉన్నాయి క్రిస్టఫర్ రీవ్కి, స్పైనల్ కార్డ్ దెబ్బతిన్నది. అటువంటి వ్యక్తి సూపర్ మ్యాన్గా యాక్ట్ చేశాడండి క్రిస్టఫర్ రీవ్. ఎంతమంది అండి, చాలా పెద్ద లిస్ట్ ఉంది. హెలెన్ కెల్లరే పెద్ద ఎగ్జాంపుల్, ఆమె జీవితమే అందరికీ చాలా పెద్ద ఉదాహరణ. లూయి బ్రెయిలీ జీవితం ఉదాహరణ. మైకేల్ జే ఫాక్స్ ఉన్నాడు, 29 ఏళ్ల వయసులో పార్కిన్సన్స్ డిసీజ్ వచ్చింది ఆయనకు. మన భారతదేశంలో ఉన్నారు ఎందరో మేధావులు. రే మనము మన ఛానల్లో పెట్టుకున్నాం, వారికి రెండు కళ్ళు లేవు, జ్ఞాననేత్రుడు అని హెడ్డింగ్ పెట్టి మరీ పెట్టుకున్నాం. అయోధ్య కేసులో సుప్రీంకోర్టుకి వెళ్ళి మాట్లాడినటువంటి, అక్కడ ఆ లాయర్లు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పినటువంటి వారు ఉన్నారు. రామభద్రాచార్య గారు ఒక యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా పనిచేశారు. రామభద్రాచార్య గారు మహామేధావి, ఎన్ని పుస్తకాలు రాశారు ఆయన, ఎంత విశ్లేషణాత్మకమైన జ్ఞానం ఉంది. స్మితా సబర్వాల్ గారికి అసలు ఇవన్నీ ఎందుకు అర్థం కాలేదో నాకు అర్థం కావట్లేదు. కేసీఆర్ గారు వీళ్ళందరూ ఉన్నప్పుడేమో వీళ్ళు ఫుల్ హల్చల్ చేస్తుండేవారు. స్మితా సబర్వాల్ గారు అలాగే మరికొంతమంది ఫుల్ యాక్టివ్గా ఉండి హల్చల్ చేస్తుండేవారు. కేసీఆర్ గారు ఓడిపోయిన తర్వాత ఏంటో మరి ఆలోచన విధానము కాస్త తేడా కొడుతున్నట్టుంది నాకు అనిపిస్తోంది. అసలు అవన్నీ ఎందుకండి, యూపీఎస్సీ సిలబస్ మీరు తీసుకొని చూస్తే అందులో డిజేబిలిటీ రైట్స్ అనేది ఒక సబ్జెక్టుగా ఉంటుంది.
ఆమెకు తెలియదా స్మితా సబర్వాల్ గారికి? డెఫినెట్గా ఆమెకు తెలిసి ఉండాలి డిజేబిలిటీ రైట్స్కి సంబంధించి. అసలు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ లేదు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ లేదు, దివ్యాంగులు, వాటెవర్ you call, ఎంత డిస్క్రిమినేషన్కు గురవుతారు సమాజంలో అన్నది మీకు తెలియదండి స్మితా సబర్వాల్ గారికి. దివ్యాంగుల యొక్క మేధస్సును, మేధాశక్తిని, మనోభావాలను ఖచ్చితంగా అవమానించినట్టే స్మితా సబర్వాల్. ఒక బాధ్యత కలిగినటువంటి అధికారి అండి ఆమె. ఆర్టికల్ 15 రాజ్యాంగంలో ఉంటుంది, జాతి, మత, కుల, లింగ వివక్షకు తావు లేదు భారతదేశంలో. ఇట్లా ఈమె వ్యాఖ్యలు చేయడం అనేది మాత్రం అస్సలు బాగాలేదు. ఇప్పుడు ఇంకొక లాజిక్ చెప్పి ముగిస్తాను. ఇప్పుడు సాధారణంగా ప్రజలు ఏమంటారు చెప్పండి, జనరల్గా మాట్లాడుతున్నప్పుడు జనరల్ టాపిక్ ఏమంటారు? సాధారణంగా స్త్రీలు పురుషుల కంటే కూడా శారీరకంగా బలహీనంగా ఉంటారు, పురుషులు స్త్రీల కంటే బలంగా ఉంటారు ఫీల్డ్ వర్క్ ఏదైనా చెయ్యాలంటే అని చెప్పి జనరల్ టెండెన్సీ మాట్లాడుతుంటారు జనాలు. మరి ఆ పాయింట్ తీసుకొని ఉమెన్ రిజర్వేషన్ని మొత్తం ఆపోజ్ చేసేద్దామా? చెయ్యం కదా. స్త్రీలు ఫీల్డ్ వర్క్ చేయడంలో కొంచెం కష్టపడతారండి, మొత్తం మగవాళ్ళకే ఐఏఎస్లు అవన్నీ ఇచ్చేద్దాము అని చెప్పి అనేద్దామా చెప్పండి? స్త్రీలకు చాలా రకరకాల సమస్యలు ఉంటాయి కదండి. శారీరకమైన సమస్యలు ఉంటాయి, ఋతుక్రమ సమస్యలు ఉంటాయి, శారీరకంగా బలహీనంగా ఉంటారు పురుషుల కంటే. 40, 42, 40, 45 ఏళ్ళు అట్లా దగ్గరకు వస్తున్నాయంటే మెనోపాజ్ సమస్యలు ఉంటాయి, చాలా రకరకాల సమస్యలు ఉంటాయి స్త్రీలకు. మరి ఇవన్నీ చెప్పి హైలైట్ చేసి ఐఏఎస్ లోపలికి స్త్రీలను రానివ్వకండి, ఫీల్డ్ వర్క్ చేయాలంటే వీళ్ళు చాలా కష్టపడతారు అని చెప్పి వాళ్ళని పక్కన పెట్టేసేసి కేవలం పురుషులనే ఐఏఎస్లను చేసేద్దామా భారతదేశంలో? కాదు కదా, తప్పు కదా. స్త్రీలైనా పురుషులైనా సరే అండి, ఆ మేధావిత్వం మీద ఆధారపడి ఉంటుంది ఐఏఎస్కు సంబంధించి. నీ విశ్లేషణ జ్ఞానం ఏ స్థాయిలో ఉంది, ఏ స్థాయి మేధావిత్వం ఉంది, సర్వీసెస్ ఏ విధంగా ఇవ్వగలవు పబ్లిక్కి, ప్రభుత్వ పథకాలు ఏ రకంగా అర్థం చేసుకోగలవు, ప్రభుత్వాలకు ఏ రకంగా సలహాలు ఇవ్వగలవు, ముందు చూపు ఎలా ఉంటుంది, వీటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది. ఇవి ఆలోచించడానికి, ఇవి చేయడానికి స్త్రీ అయినా ఒకటే, పురుషుడైనా ఒకటే, దివ్యాంగులైనా ఒకటే. ఆ చిన్న లాజిక్ మిస్ అయ్యారు స్మితా సబర్వాల్ గారు. అదే విషయం. ధన్యవాదాలు.